హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మేక కాళ్ళతో కూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అదే అండి Mutton పాయ. ఫుల్ కాల్షియం ఉన్న ఈ మేక కాళ్ళతో కూర చేసుకొని తింటే హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈరోజు మన కిచెన్లో ఈ కూర ఎలా చేసుకోవాలో టిప్స్ అండ్ ట్రిక్స్తో చూపిస్తాను. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా చాలా మంచి మంచి రెసిపీస్ ఉంటాయి. ఇంకా లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా ఈజీగా చేసుకునే రెసిపీస్ ఉంటాయి. వెళ్ళి ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఈ కూర కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో చెక్క 2 ఇంచులు, 6 లవంగాలు, 4 యాలకులు, ఇంకా 15 వరకు మిరియాలు తీసుకొని అందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇది పక్కన పెట్టేయాలి. ఈ పౌడర్ని మనం కూరలోకి వాడతాము. దీనివల్ల కూర రుచి అనేది పెరుగుతుంది. మళ్ళీ అదే మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులో పేస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇలా పేస్ట్ వద్దు అనుకుంటే ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని కూరలో యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఈ కర్రీకి పేస్టే యూస్ చేస్తాను. ఈ విధంగా ఉల్లిపాయని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మేక కాళ్ళు ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఈ కూర మనం కుక్కర్లో చేస్తాము. కుక్కర్ పెట్టుకొని స్టవ్ పైన ఇందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇది నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. కుక్కర్లో ఇలాగా 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులోకి ఒక 2 వరకు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ముందుగా ఆనియన్ పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులో కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీకు ఇంకా స్పైసీ ఎక్కువ తింటే ఒక 4 వరకు వేసుకోవచ్చు. ఈ కర్రీలో కారం కూడా వేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం చూసి వేసుకోండి. తర్వాత ఇవి ఫ్రై అయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దోరగా ఫ్రై అయిపోయాక ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని టమాటా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పైన స్కిన్ అంతా ఇలా చూపిస్తున్నాను కదా, టమాటా అయితే బాగా మగ్గిపోయింది. ఇంతవరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటా కూడా బాగా మగ్గి సాఫ్ట్ అయ్యాక ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచిగా శుభ్రం చేసుకున్న మేక కాళ్ళు వేసుకోవాలి.
ఇవి ఎలా క్లీన్ చేసుకుని ప్రాసెస్ ఏంటంటే నేను వీడియోలో చూపించలేదు, కానీ ప్రాసెస్ ఏంటో చెప్తాను. ఒక 15 నిమిషాలు ఉప్పు పసుపు ఈ కాళ్ళకి పట్టించి అలా వదిలేయాలి. 15 నిమిషాల తర్వాత శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. అప్పుడు అందులో ఏమైనా డర్ట్ ఇంకా స్మెల్ ఉంటే పోతాయి శుభ్రం చేసుకోవడం వల్ల.
అలా
ఇప్పుడు వీటిని కూడా కుక్కర్లో వేసుకొని అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 3 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. మీకు కారం ఇంకా ఎక్కువ కావాలంటే ఒక 2 టీ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, అది కూడా ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఎండు కొబ్బరి తురుము 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర లేదు అంటే స్కిప్ చేసేసినా చాలా బాగుంటుంది. తర్వాత రుచికి తగ్గ ఉప్పు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఎండు కొబ్బరి తురుము అనేది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకోకపోయినా కూర అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్నాక మీకు మసాలాలు ఎక్కడైనా మాడతాయి అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. నాకైతే ఏమీ మాడవు, వాటర్ అయితే వేసుకోలేదు. తర్వాత పైన లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 5 నిమిషాలు నూనెలో ఇలాగా మసాలాలతో మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. చూసినట్టయితే మసాలాలు ఎక్కడా మాడలేదు. ఒకవేళ మీకు మాడతాయి అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి, ఏం పర్వాలేదు.
ఇప్పుడు
ఇందులో 1 లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి, గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు. ఇలాగా లీటర్ వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది సూపీలాగా. పాయ అనేది కొంచెం సూపీగా ఉంటేనే చాలా బాగుంటుంది కదా. ఈ విధంగా లీటర్ వాటర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు కారాలు చూసుకొని అడ్జస్ట్ అవ్వకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర తరుగు కూడా వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని 7 లేదా 8 విజిల్స్ రానివ్వాలి. మేక కాళ్ళు ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఒక 8 విజిల్స్ పెట్టండి. 8 విజిల్స్ తర్వాత ప్రెజర్ అంతా సెటిల్ అయ్యాక నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసినట్టయితే చక్కగా నూనె పైకి తేలి పర్ఫెక్ట్గా ఉడుకుంటుంది. 8 విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఒకవేళ లేదు ఉడకలేదు అనుకుంటే విజిల్ పెట్టుకొని ఇంకో 2 సార్లు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. నాకైతే 8 విజిల్స్కి బాగా ఉడికిపోయింది ముక్క అనేది. ఈ విధంగా చూస్తున్నారు కదా, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంది. మీకు ఇంకా కొంచెం దగ్గరకు కావాలి అంటే కుక్కర్ మూత తీసేసి స్టవ్ పైన మీడియం మంటలో కొంచెం సేపు ఉడికించుకుంటే దగ్గరకు వస్తుంది. నాకు అయితే ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలాగా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మా ఇంట్లో వాళ్ళు ఈ విధంగానే ఇష్టపడతారు. నేనైతే స్టవ్ మీద మళ్ళీ పెట్టి కూరని దగ్గరగా చెయ్యను. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకుంటే అంతే, పాయ రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేది వింటర్ కదా, ఈ వింటర్లో చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. గొంతు బాగాలేనప్పుడు, రొంప చేసినప్పుడు ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
తప్పకుండా ట్రై చేయడం మర్చిపోకండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అయిపోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తాను. Thank you so much for watching. Bye.